Everyone, welcome to S S kitchen. Yes కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చేస్తున్నానండి. ఇదేంటంటే పాలకూర, మెంతికూర, red పప్పు అండి. red పప్పు red పప్పు అంటే ఇది మసూరు పప్పు అంటారు ఏమోనండి, అదే అండి. ఉల్లిగడ్డలు, దీనికి కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, మెంతికూర ఒక గుప్పెడంత ఉందని చూడండి, ఇంత ఎక్కువనే ఉందండి. పాలకూర దీనికి లాస్ట్లో వేయడానికి పొడి అండి. నువ్వులు, వెల్లుల్లి, జీలకర్ర, కారం, ఉప్పు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి, ఎలా చేయాలో. ఇది కొత్త రెసిపీ అండి. రెడ్ పప్పు, రెడ్ పప్పుతో చేస్తున్నానండి. ఫ్రై అండి ఇది. అంటే ఫ్రై అంటే జస్ట్ ముద్ద పప్పు లెక్క ఇట్లా కర్రీలాగా అవుతుంది. కర్రీ కూడా కాదు, ఇట్లా ఫ్రై టైప్ అవుతుందండి. చూడండి ఇప్పుడు ఎలా చేస్తామో. నూనె కాగింది, ఆవాలు జీలకర్ర మామూలుగా యాజ్ యూజువల్గా వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసుకోవాలి, మినపప్పు, శనగపప్పు అవన్నీ వేసుకోవాలి. దీంట్లో అల్లం వెల్లుల్లి వేసుకోకూడదండి, ఎందుకంటే ఈ పౌడర్ వేసుకుంటున్నాం కదా, అందుకని వేసుకోకూడదు. ఆకుకూరల్లో గరం మసాలా అవన్నీ ఎక్కువ శాతం యాడ్ చేసుకోవసరం లేదండి. సింపుల్గా ఇలా చేసుకోండి. ఇది కొత్తగా చేస్తున్నాను. ఇవి కాస్త వేగాక ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేసుకుందాము. ఆనియన్స్ ఎక్కువనే వేసుకోవాలి ఆకుకూర కాబట్టి. ఆనియన్స్ ఒక ఫోర్ ఫైవ్ వేసుకున్నాను. ఇది ఆకుకూర కాబట్టి ఎక్కువ పచ్చిమిర్చి ఉండాలి, ఒక ఫైవ్ సిక్స్ వేసుకున్నాను. మీకు ఒకవేళ తక్కువ వేసుకోవాలంటే తక్కువ కూడా వేసుకోవచ్చు, అంటే రెండు మూడు కూడా వేసుకోవచ్చు. నేను అక్కడ కారం తగ్గిస్తున్నా కాబట్టి. ఇదండి, ఇది చిటపట్లాడింది కదా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు లైట్గా కలర్ మారితే చాలండి, ఎక్కువ ఫ్రై కానవసరం లేదు. వేసుకుందామండి ఒక హాఫ్ స్పూన్ అంత ఉప్పు, ఒక స్పూను. కావాలంటే తర్వాత చూసి వేసుకుందాము. మెంతికూర కొంచెం వేగిపోయింది కదండి, రెడ్గా వచ్చింది కదా. ఇప్పుడు మెంతికూర వేసుకోవాలండి. ఇందులో మెంతికూర కొంచెం బాగా ఇది కావాలి, నూనెలో మగ్గాలి. ఇది కొంచెము పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలండి. మెంతికూర చక్కగా వేగాలి. వేగితే దీని ఫ్లేవర్ అంతా వస్తుంది బయటికి.
మెంతి కూర మంచిదండి చాలా, ఎందుకంటే బీపీ వాళ్ళకు, షుగర్ వాళ్ళకి, కొలెస్ట్రాల్ వాళ్ళకి, ఇంకా డైజెషన్ ప్రాబ్లం వాళ్ళకి వాళ్ళకంతా మేము ఎక్కువగా మెంతికూర వాడుకుంటామండి. అందుకని నేను ఎక్కువ మెంతికూర చూపిస్తుంటా, మీరు ట్రై చేసుకోవాలని. మెంతికూర కూడా అది ఎండబెట్టి కూడా పెట్టుకుంటామండి, అది తర్వాత చూపిస్తాను ఎలా ఎండబెట్టుకోవాలనేది. బయట పోయి కసూర మేతి అని ఏదేదో అమ్ముతారు కదా, మన ఇంట్లో హ్యాపీగా చేసుకోవచ్చు అండి. మెంతికూర ఇప్పుడు బాగా దొరుకుతుంది కదా ఈ సీజన్లో, ఎక్కువ షా తెచ్చుకొని చూపిస్తా అండి. అది అది కూడా కసూరి మేతి అని దొరుకుతుంది కదా, మనమే ఇంట్లో చేసుకోవచ్చండి. మా ఇంట్లో ఎప్పుడు స్టాక్ ఉంటుందండి, మేము అన్నిట్లో వేసుకుంటాం, పప్పులో, కర్రీస్లో, అన్నిట్లో, చికెన్లో, what not everything. ఏదో ఇంకా లేకుంటేనే తప్ప. ఇప్పుడు మనం ఏం చేయాలంటే పప్పు ఉంది కదా, పప్పును కూడా కొంచెం వేయించుకోవాలి. రెడ్ పప్పు ఉంది కదా, ఇదండి రెడ్ పప్పు. ఇది ఎక్కువ సమయం పడుతుందండి. రెడ్ పప్పు కడిగి పెట్టుకున్నాను ఒక టూ టైమ్స్. కడగడము అవన్నీ మీకు తెలుసు కదండి, అందుకే అవన్నీ చెప్పాను నేను. అందరు కడుక్కొనే చేసుకుంటారు కదా. క్రిస్మస్ షాపింగ్ ఎంతవరకు వచ్చిందండి? నిన్న మా బాబుకి మా మన్మడికి షాపింగ్ చేయించిన ఆ వీడియో కూడా పెట్టాను చూడండి మీరు. మా బాబుకి మంచిగా ఇట్లా కోట్ చేసిన మనకి వామ్ కోట్. ఇది కూడా కొంచెం వేగనివ్వాలండి. కొంచెం వేగిన తర్వాత పాలకూర వేసుకోవాలి, మగ్గించుకోవాలి. లాస్ట్లో ఇప్పుడు మనము డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా నువ్వులు, అదే ఇది డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నామండి నువ్వులు. నువ్వులు ఒక అంత గుప్పడు వేసుకున్నాము. జీలకర్ర ఒక స్పూను, కారం ఒక స్పూను, ఉప్పు ఒక స్పూను, వెల్లుల్లి ఒక ఐదారు కాయలు వేసుకున్నామండి. ఇది కూడా కొంచెం కొంచెం పచ్చి వాసన పోయే వరకు. దీంట్లో వాటర్ ఏం వేసుకోకూడదు, ఖాళీ ఈ వాటర్ వస్తుంది కదా, పాలకూరలో వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్తోనే ఇది సెట్ అయిపోతుందండి. అయిపోయిందండి, వేగింది చాలు, ఇంతకన్నా ఎక్కువ వేగకూడదు ఇది, ఎందుకంటే తొందరగా ఏకదమ్ ఉడికిపోతుంది ఇది రెడ్ పప్పు. ఏమంటారు అండి తెలుగులో? నేనైతే రెడ్ పప్పే అని అంటాను. మూత పెట్టి మగ్గించుకోవడమేనండి. మగ్గినాక ఆ పౌడర్ వేసుకోవడం అంతేనండి. రెడ్ పప్పు విత్ పాలకూర మెంతికూర ఫ్రై రెడీ అవుతుంది. స్టవ్ సిమ్లో ఉంచుకోండి. ఇప్పుడు చక్కగా ఇట్లా మిక్సప్ చేసుకొని మగ్గనియండి నూనెలోనే. ఇంకా వాటర్ వేయకూడదండి దీంట్లో, ఇది ఈ వాటర్తోనే ఉడికేసేయాలి చక్కగా. పొడి కూర అనుకోండి దీన్ని. ఇంకా ఇట్లా కలుపుకొని మూత పెట్టండి, తొందరగా మగ్గిపోతుంది పాలకూర ఎక్దమ్. పాప ఉడికిపోయిందండి చక్కగా. టేస్ట్ చేస్తున్నా చూడండి, ఇంకా పౌడర్ కూడా ఇలా. వావ్, అట్లా తిన్నా కూడా బాగుందండి. ఇంకొంచెం టేస్ట్ ఎన్హాన్స్ చేద్దామని. మెంతికూర ఏ దాంట్లో వేసినా టేస్ట్ వస్తుందండి. ఇదండి నువ్వులు, జీలకర్ర, వెల్లుల్లి, కారం వేస్తున్నా
ఏంది జానీ టిఫిన్ లేదా?
అండి.
కాదండి.
ఎక్కువ కూడా వేసుకోవచ్చు
పాలు తేమని.
అంతే. ఇంకా ఎక్కువ దీన్ని చేయకూడదు, కొంచెం ఒక్క రెండు నిమిషాలు ఉంచాలి, సర్వ్ చేసుకోవడమే. ఇదిగోండి కొత్తిమీర వేస్తున్నా. ఫైనలీ కొత్తిమీర ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాము. అంటే దీనికి పట్టాలి కదా చక్కగా. కొత్తిమీర కూడా వేసాం కదా. ఉప్పు చూసుకుందామండి. వావ్, రియల్లీ టేస్టీ, చాలా బాగుందండి. You must try this recipe అండి. నువ్వులు చాలా మంచిదండి. నువ్వులు మన ఆహారంలో యాడ్ చేసుకుంటుంటే కాళ్ళ నొప్పులకైనా కానీ కీళ్ళ నొప్పులకైనా కానీ చాలా మంచిగా పనిచేస్తుందండి. అయిపోయిందండి, కర్రీ is ready. పాలకూర, మెంతికూర, red pappu, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, నువ్వుల పొడితోటి మన పాలకూర పొడి కూర ready. Thank you for watching. Like, share and subscribe for more videos. God bless you all.